వేసవి కాలం వచ్చిందంటే చాలు ఎండలు మండుతాయి. ప్రజలు సేద తీరేందుకు శీతల పానీయాలను సేవిస్తుంటారు. అయితే శీతల పానీయాలకు బదులు తాటి ముంజలు తింటే ఎంత ఆనందంగా ఉంటుంది అని చాలామంది భావిస్తారు. అందుకే తెలంగాణలోని జగిత్యాల మల్యాల రోడ్డు పైన ఇలా తాటి ముంజలు అమ్ముతూ ఉంటారు. పెద్ద ఎత్తున తాటి ముంజలు పెట్టుకొని ఇలా కొడలితో కోస్తూ తాటి ముంజలు అందులో నుంచి తీసి విక్రయిస్తుంటారు. అయితే వేసవి కాలంలో నలభై మూడు నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తాటి ముంజలు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని డాక్టర్లు సూచిస్తున్నారు. దీంతో తాటి ముంజలకు భలే క్రేజ్ ఏర్పడింది. గీతా కార్మికులు తాటి చెట్లు ఎక్కి తాటికాలును తీస్తారు. అయితే వేసవి కాలంలో పెద్ద ఎత్తున తాటి తాటి ముంజలు ఎక్కువ మొత్తంలో ఉంటాయి. దీన్ని తీసుకొని రోడ్డుపై పెట్టి విక్రయిస్తుంటారు. తాటి ముంజల్లో ఉండే ముంజలు ఒక్కొక్కటిని తీసి ఒక ఆరు ముంజలను కలిపి విక్రయిస్తుంటారు. ఆరు ముంజలకు వంద రూపాయల చొప్పున విక్రయిస్తుంటారు. అయితే అస్తమానం శీతల పానీయాలు, కూల్ డ్రింకు, అలాగే వివిధ రకాల రసాయనాలు వాడే బదులు ఇలాంటి తాటి ముంజలు తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటుందని ప్రజలు చెప్తారు. అందుకే ఇక్కడ పెద్ద ఎత్తున తాటి ముంజలను విక్రయిస్తుంటారు. మల్యాల, జగిత్యాల, మేడిపల్లి, మల్యాల, దాంతోపాటు ధర్మపురి, కరీంనగర్ దగ్గర ఈ ప్రాంతంలో అత్యధికంగా తాటి ముంజలు ఉంటాయి. ఈ తాటి ముంజలను ఎంతో ఆనందంగా తీసుకెళ్తుంటారు. పెద్ద ఎత్తున తాటి ముంజలు అమ్మకాన్ని కొనసాగిస్తుంటారు. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏముంది అంటే ఈ తాటి ముంజలు పెద్ద వనం ఉంటుంది. తాటి చెట్ల వనంతో తాటి ముంజలు వస్తుంటాయి. అయితే తాటి ముంజలు మంచి లాతగా ఉండడం వల్ల తినేవారికి ఆనందం కలిగిస్తుంది. దీంతో మల్యాల మండలంలోని కొండగట్టు ప్రాంతంలోని తాటి ముంజలు ఎంతో ఫేమస్ అయ్యాయి. హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ వివిధ ప్రాంతాల నుంచి రోడ్డుపై వెళ్తున్న వాళ్ళు అలాగే ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ నుంచి తాటి ముంజలు కొనుక్కొని తీసుకెళ్తుంటారు. ఈ తాటి ముంజలు అంటే ఎంతో ఫేమస్గా మారాయని వారు చెప్తుంటారు. అందుకోసమే వేసవి కాలంలో తాటి ముంజలు తింటూ ఎంజాయ్ చేయండి అని కోరుకుంటున్నాము. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మీకు మా ఛానల్కు సంబంధించిన నచ్చితే మిగతా వారికి షేర్ చేయండి. జై హింద్.